Hello guys, welcome to our channel Final Frame Review. ఈ రోజు మనం మన తెలుగు హీరోల కెరీర్లో బెస్ట్ మైల్ స్టోన్ మూవీస్ ఏంటి, మన హీరోలు ఏ మూవీతో టాప్ స్టార్స్గా మారారో ఈ వీడియోలో చూద్దాం. chiranjeevi ప్రాణం ఖరీదు మూవీతో సిల్వర్ స్క్రీన్ కి పరిచయమైన చిరు చిన్న చిన్న క్యారెక్టర్స్ చేస్తూ వస్తున్న chiranjeevi కోదండరామిరెడ్డి డైరెక్షన్లో kaidhi మూవీ చేశారు. అప్పటి వరకు ఇలాంటి మూవీని చూడని మన వాళ్ళు హీరో క్యారెక్టర్ కి, చిరు డ్యాన్స్ అలాగే హీరోకి పెద్ద ఫ్యాన్ గా మారిపోయారు. ఈ మూవీతో chiranjeevi విపరీతమైన క్రేజ్ ని తన సొంతం చేసుకున్నారు. అప్పట్లో ఈ మూవీ ఒక రేంజ్ లో కలెక్షన్స్ అందుకుని మూవీ ఏకంగా ఇండస్ట్రీ హిట్ గా నిలిచి దుమ్ము దుమారం లేపింది. ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక మార్క్ ని క్రియేట్ చేసుకున్న చిరు ఇప్పటికీ ఫ్యాన్స్ ని అలరిస్తున్నారు. ntr తనయుడిగా సిల్వర్ స్క్రీన్ పై తాతమ్మ కళ మూవీతో అడుగుపెట్టిన బాలయ్యకి స్టార్టింగ్ లో పెద్దగా హిట్స్ లేకపోగా కోడి రామకృష్ణ డైరెక్టర్ గా mangammagarimanavudu మూవీతో ఇండస్ట్రీ హిట్ అందుకుని తనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ని క్రియేట్ చేసుకుని యువరత్నగా అలరించిన బాలయ్య ఇప్పుడు నటసింహం balakrishnaగా తనదైన శైలిలో తనదైన మాస్ మార్క్ తో ఒక రేంజ్ లో ఆడియన్స్ ని ఆకట్టుకుంటున్నారు balakrishna. ఏఎన్ఆర్ తనయుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన nagarjuna తన మొదటి మూవీ విక్రమ్తో ఆడియన్స్ ని ఆకట్టుకున్నారు. అయితే 1989లో వచ్చిన shiva మూవీతో అటు యూత్ ని ఇటు మాస్ ఆడియన్స్ ని ఆకట్టుకున్న nagarjuna ఈ మూవీతో అప్పట్లో సంచలనాలు సృష్టించారు. ఈ మూవీ అప్పట్లో రికార్డ్ కలెక్షన్స్ అందుకుని ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. nagarjuna ని టాప్ స్టార్ గా నిలబెట్టింది ఈ సినిమా. ఇక ఈ మూవీతో నాగ్ తిరుగులేని స్టార్ గా ఎదిగారు. ఆ స్టార్డమ్ ని ఇప్పటికీ అలాగే కంటిన్యూ చేస్తున్నారు నాగ్. అయితే shiva మూవీ ఈ నవంబర్ 14న గ్రాండ్ రీ రిలీజ్ కు సిద్ధమైంది. దగ్గుబాటి రామానాయుడు తనయుడిగా సిల్వర్ స్క్రీన్ పై అడుగుపెట్టిన venkatesh తన ఫస్ట్ మూవీ kaliyugapandavulu మూవీతోనే హిట్ అందుకుని తనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకున్న venkatesh అటు ఫ్యామిలీ ఆడియన్స్ ని ఇటు మాస్ ఆడియన్స్ ని అలాగే తన కామెడీతో అందరినీ ఆకట్టుకున్న venkatesh అనేక విజయాలు అందుకున్న venkatesh నేడు విక్టరీ venkatesh గా తనకంటూ ఒక మార్క్ ని సొంతం చేసుకున్నారు. chiranjeevi తమ్ముడిగా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి మూవీతో పరిచయమైన pawankalyan ఫస్ట్ మూవీతో అనుకున్న రేంజ్ లో సక్సెస్ కాకున్నా నటుడిగా pawankalyan కి మంచి పేరుని అయితే తెచ్చిపెట్టింది. ఆ తర్వాత సినిమాలు హిట్ అయి pawankalyan కి నటుడిగా మంచి పేరు తెచ్చిపెట్టి యూత్ ని తన వైపు తిప్పేసుకున్నాడు pawankalyan. అయితే తన kushi మూవీతో వచ్చిన pawankalyan అటు యూత్ ని ఇటు ఫ్యామిలీ ఆడియన్స్ ని అందరినీ తన వైపు తిప్పుకుని క్లాస్ మూవీతో ఇండస్ట్రీ హిట్ అందుకుని pawankalyan ఆ మూవీ తెచ్చిపెట్టిన ఫ్యాన్ బేస్ కి అప్పటికే వచ్చిన పవర్ స్టార్ ట్యాగ్ ఈ మూవీతో ఒక రేంజ్ లో న్యాయం చేశారు. ఆ తర్వాత ఎన్ని ఫ్లాప్స్ వచ్చినా ఆయన సక్సెస్ రేట్ తగ్గుతూనే ఉన్న తన ఫ్యాన్ బేస్ మాత్రం పెంచుకుంటూనే పోయారు Pawan Kalyan. సూపర్ స్టార్ తనయుడిగా రాజకుమారుడు మూవీతో ఇండస్ట్రీకి పరిచయమైన Mahesh Babu ఫస్ట్ మూవీతో హిట్ అందుకున్నారు. ఆ తర్వాత వచ్చిన ఒక్కడు మూవీతో కమర్షియల్ గా అటు ఫ్యామిలీ ఆడియన్స్ ని ఇటు యూత్ ని తన వైపు తిప్పుకున్నారు మహేష్. అయితే పూరి డైరెక్టర్ గా మహేష్ హీరోగా వచ్చిన pokiri మూవీ తన కెరీర్ లో ఒక మైల్ స్టోన్ మూవీగా ఎప్పటికీ నిలిచిపోతుంది. మూవీ డే 1 ఫ్లాప్ టాక్ తో స్టార్ట్ అయ్యి మొదట్లో అనుకున్న రేంజ్ లో టాక్ తెచ్చుకోకన్నా మూవీ తర్వాత మహేష్ పెర్ఫార్మెన్స్ కి ఒక రేంజ్ లో ఆడి మూవీ దుమ్ము లేపే కలెక్షన్స్ అందుకొని మూవీ ఏకంగా సౌత్ ఇండియన్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. మహేష్ ని సూపర్ స్టార్ గా చేసింది pokiri మూవీ. మహేష్ ఫ్యాన్స్ కి ఎప్పటికీ ఒక స్పెషల్ మూవీగా నిలిచిపోయింది pokiri మూవీ. ntr మనవడిగా నిన్ను చూడాలని మూవీతో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ntr ఫస్ట్ మూవీతో అనుకున్న రేంజ్ లో సక్సెస్ ని అందుకోలేకపోయారు. అయితే ఆ తర్వాత వివి వినాయక్ డైరెక్టర్ గా ntr హీరోగా వచ్చిన ఆది మూవీతో మాస్ హిట్ ని అందుకున్న ntr మాస్ ఫ్యాన్స్ ని తన వైపు తిప్పుకొని మాస్ హీరోగా మారిన ntr ఆ తర్వాత ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్ లో వచ్చిన simhadri మూవీతో మాస్ ఆడియన్స్ ని ఒక ఊపు ఊపి అతి చిన్న వయసులోనే ఇండస్ట్రీ ని తన ఖాతాలో వేసుకున్నారు ntr. ఆ తర్వాత ఎన్ని ఫ్లాప్స్ వచ్చినా యంగ్ టైగర్ ని ఆ ఫ్లాప్స్ ఏమాత్రం కూడా డ్యామేజ్ చేయలేకపోయాయి. లేటెస్ట్ గా వచ్చిన RRR మూవీతో నేషన్ వైడ్ క్రేజ్ సంపాదించుకున్నారు ntr. మెగాస్టార్ తనయుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన Ram Charan తన డెబ్యూ మూవీతోనే డెబ్యూ హీరోస్ లో హైయెస్ట్ కలెక్షన్ అందుకున్న హీరోగా నిలిచారు. అయితే తన సెకండ్ మూవీ రాజమౌళితో తీసిన Ram Charan మాస్ ఫ్యాన్స్ ని ఉర్రూతలూగిస్తూ తన యాక్టింగ్ తో తనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ని క్రియేట్ చేసుకున్నారు. ఈ మూవీ అప్పట్లో సంచలన విజయాన్ని సాధించి రికార్డ్ కలెక్షన్స్ ను అందుకుని ఏకంగా 100 కోట్లకు పైగా గ్రాస్ అందుకుని Ram Charan ని మెగా పవర్ స్టార్ ని చేసింది Magadheera మూవీ. లేటెస్ట్ గా RRR మూవీతో నేషన్ వైడ్ క్రేజ్ సంపాదించుకున్నారు Ram Charan. రెబల్ స్టార్ కృష్ణంరాజు వారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన prabhas ఈశ్వర్ మూవీతో డీసెంట్ హిట్ ని అందుకుని తర్వాత వచ్చిన వర్షం మూవీతో అటు యూత్ ని ఇటు ఫ్యామిలీ ఆడియన్స్ కి చాలా చేరువయ్యారు. అయితే రాజమౌళి డైరెక్షన్ లో వచ్చిన chatrapathi మూవీతో blockbuster హిట్ అందుకున్న prabhas మాస్ ఆడియన్స్ ని ఒక రేంజ్ లో ఆకట్టుకున్నారు. ఈ మూవీతో బ్లాక్ బస్టర్ కొట్టిన prabhas ఆ స్టార్డమ్ ని అలాగే మెయింటైన్ చేస్తూ ఎంతో హంబుల్ గా ఉంటారు. అయితే bahubali సిరీస్ తో వచ్చిన prabhas నేషన్ వైడ్ క్రేజ్ సంపాదించుకుని నేషనల్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తూ ఏకంగా నేషనల్ ఇండస్ట్రీ ని తన ఖాతాలో వేసుకున్న prabhas పాన్ ఇండియా స్టార్ గా నిలిచి prabhas పాన్ ఇండియా మూవీస్ కి ఒక కొత్త రూట్ ని క్రియేట్ చేశారు. అల్లు రామలింగయ్య మనవడిగా మెగాస్టార్ మేనల్లుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన alluarjun ఫస్ట్ మూవీతో హిట్ అందుకున్న లుక్స్ పరంగా చాలా వివాదాలు ఎదుర్కొన్నారు. అయితే తన సెకండ్ మూవీ సుకుమార్ డైరెక్షన్ లో వచ్చిన arya మూవీతో అందరు నోర్లు మూయిస్తూ అటు లుక్స్ పరంగా ఇటు తన యాక్టింగ్ తో ఆకట్టుకున్న alluarjun తనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ని సంపాదించుకున్నారు. లేటెస్ట్ గా pushpa సిరీస్ తో వచ్చి మాసెస్ ని ఒక ఊపు ఊపిన alluarjun ఏకంగా bahubali రికార్డ్స్ ని తన ఖాతాలో వేసుకుని ఇండియన్ ఇండస్ట్రీ ని అందుకొని ఐకాన్ స్టార్ గా ఎదిగారు. మూవీలో సైడ్ రోల్స్ చేస్తూ మెల్లిగా హీరోగా ఎదిగిన హీరో raviteja. ఈడియట్ మూవీతో హిట్ అందుకుని తనకంటూ కొంత ఫ్యాన్ బేస్ తెచ్చుకున్న raviteja రాజమౌళి డైరెక్షన్ లో వచ్చిన blockbuster మూవీ vikramarkudu మూవీతో అటు కామెడీ ఆడియన్స్ ని ఇటు మాస్ ఫ్యాన్స్ ని ఒక రేంజ్ లో ఆకట్టుకున్నారు. ఈ మూవీని ఎన్ని లాంగ్వేజెస్ లో రీమేక్ చేసినా ఈయన యాక్టింగ్ ని మ్యాచ్ చేయలేకపోయారు అంటేనే అర్థం చేసుకోవచ్చు ఈయన ఏ రేంజ్ లో యాక్ట్ చేశారని. ఈ మూవీతో హిట్ అందుకున్న raviteja నేడు మాస్ మహారాజాగా తనకంటూ సొంత ఫ్యాన్ బేస్ ని సంపాదించుకున్నారు. అష్టచమ్మ మూవీతో ఇండస్ట్రీకి పరిచయమైన హీరో nani. ఆ మూవీతో హిట్ అందుకుని ఇండస్ట్రీలో తనకంటూ మంచి యాక్టర్ గా పేరు తెచ్చుకున్నారు nani. తర్వాత కొన్ని హిట్స్ అందుకున్న nani రాజమౌళి డైరెక్షన్ లో వచ్చిన ఈగా మూవీలో యాక్ట్ చేసిన ఆ మూవీ పెద్దగా తన కెరీర్ కి ప్లస్ అవ్వలేకపోయింది. ఆ తర్వాత ఎన్నో ఫ్లాప్స్ వచ్చిన bhalebhalemagadivoy మూవీతో కంబ్యాక్ అందుకున్న nani తన కామెడీతో ఒక రేంజ్ లో ఆకట్టుకుని వరుసగా హిట్స్ అందుకుంటూ తనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకుని నేడు నేచురల్ స్టార్ naniగా ఎదిగారు. రీసెంట్ గా పాన్ ఇండియన్ మూవీస్ తో అటు యాక్టర్ గా ఇటు ప్రొడ్యూసర్ గా ఆడియన్స్ ని అలరిస్తున్నారు nani. మూవీలో చిన్న చిన్న సైడ్ రోల్స్ చేస్తూ తన కెరీర్ ని స్టార్ట్ చేసిన హీరో vijaydevarakonda. పెళ్లి చూపులు మూవీతో ప్రాపర్ హీరోగా పరిచయమై ఆ మూవీతో డీసెంట్ హిట్ అందుకున్నారు విజయ్. తరువాత వచ్చిన arjunreddy మూవీతో యూత్ లో తిరుగులేని క్రేజ్ ని సంపాదించుకున్నారు. ఈ మూవీ సక్సెస్ విజయ్ కి ఒక రేంజ్ లో హెల్ప్ అయింది. ఈ మూవీ సక్సెస్ తో తనకంటూ ఒక సొంత బ్రాండ్ ని క్రియేట్ చేసుకున్నారు విజయ్. తర్వాత వచ్చిన గీతా గోవిందంతో ఫ్యామిలీ ఆడియన్స్ కి దగ్గరైన విజయ్ తర్వాత హిట్స్ లేకున్నా తన ఫ్యాన్ బేస్ ని మాత్రం పెంచుకుంటూ పోతూ సరైన హిట్ కోసం ఎదురు చూస్తున్నారు vijaydevarakonda. దేవదాస్ మూవీతో హిట్ అందుకున్న రామ్ రెడీ కందిరేగ మూవీతో తనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నారు. అయితే తరువాత వరుస ఫ్లాప్స్ తో ఇబ్బంది పడిన రామ్ ఇస్మార్ట్ శంకర్ మూవీతో మాస్ ఫ్యాన్ బేస్ ని తన సొంతం చేసుకున్నారు హీరో రామ్. nagarjuna తనయుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన nagachaitanya ఫస్ట్ మూవీతో అనుకున్నంత రేంజ్ లో సక్సెస్ అందుకోకున్న సెకండ్ మూవీ ఏమాయ చేసావుతో blockbuster హిట్ అందుకున్నారు nagachaitanya. తరువాత ఫ్లాప్స్ వచ్చిన మధ్య మధ్యలో హిట్స్ కొడుతూ తనకంటూ సొంత ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నారు nagachaitanya. వీళ్ళలో మీకు నచ్చిన హీరో ఎవరు, మీకు నచ్చిన హీరోల్లో మీకు నచ్చిన సినిమా ఏంటి అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like this video and subscribe our channel Final Frame Review.